అరుణగిరి ప్రదక్షిణ శ్రీగిరి ప్రదక్షిణ అంటారు. ఈ శ్రీగిరికి ఇది వాయువ్య ప్రదేశం అవుతుంది. శ్రీగిరి పర్వతపు నీడ సంగమేశ్వరం మీద పడుతూ ఉండడంతో స్కాంద పురాణంలో 7 స్కందాలుగా సంగమేశ్వరం గురించి వివరించబడింది. ఇంకోటి ఏమంటే ఇక్కడ భరద్వాజ మహర్షి ఈ భీమలింగం దగ్గర తమ పితృదేవతలకు పిండ ప్రదానం చేసి సద్యోముక్తి కలిగించారని దీంట్లో వివరించబడుతుంది. విశ్వామిత్రుడు తపస్సు చేసుకున్న గుహ ఉన్నది, బిలం కామాక్షి గుహ అంటారు. అక్కడ గాయత్రి అమ్మవారు గోపాద ముద్రికగా పాదం ఉంటుంది. దాన్ని కొంచెం మనం ఏం చేస్తామంటే చిన్నగా నీట్గా డిజైన్ చేసి మెట్లు పెట్టేస్తే ఇక్కడ ఒకటి ఉంది అనేటట్టు చేయొచ్చు. అదొకటి చేయాలి. తర్వాత ఇక్కడ పంచపాండవులు వంటలు చేసుకున్న ప్రదేశం, ద్రౌపదీదేవి చీర ఆరేసుకున్న ప్రదేశం. ఇక్కడి నుంచి అక్కడికి పోవాలంటే మనకి ఏదైనా బోట్ సౌకర్యం, మన బోట్ సౌకర్యం ఉంటుంది, పోయి దర్శనం చేసుకొని వస్తాం. బ్రహ్మదేవుడు యజ్ఞం చేసుకున్న ప్రదేశం ఉంది. తర్వాత బ్రహ్మ ప్రతిష్ఠించిన యువతల నుంచి అవతలికి జస్ట్ అంతా హాఫ్ కిలోమీటర్ లోపలనే ఉంది. వచ్చిన వాళ్ళంతా ఇక్కడ ఉన్నాయంట కదా. ఇక్కడ అంటే మే నెలలో అయితే మనకు ఆ దర్శనం ఇవ్వడానికి కలుగుతుంది. తర్వాత ఇక్కడ అవతల సైడ్ అవతల ఒడ్డున మహాదేవుడి గుడి అని ఉంది. ఇప్పుడు అది విగ్రహం లేదు. ఇక్కడ కాళికామాత విగ్రహం ఉంది, అది లేదు. తర్వాత అయితే అప్పటి కలెక్టర్ అరోరా గారు తమ ఊరికి చేస్తున్నారు అరోరా గారి పేరు. ఇక్కడ ముఖ్యంగా నేను ఎంటర్ అయిన తర్వాత 2003 నుంచి 23 సంవత్సరాలుగా ఈ ఆలయానికి కర్నూలు నుంచి రోజు పొద్దున వచ్చి సాయంకాలం కర్నూలు చేరుకుంటున్నాను. తర్వాత మా అబ్బాయి, రెండో అబ్బాయి 2004 కృష్ణా పుష్కరాల్లో పుట్టాడు. వాడు ఇక్కడ పూజలకు సేవలకు వస్తూ ఉంటాడు. ఇంకొకటి ఏమంటే 2004లో అజయ్ జైన్ తర్వాత గారు పుష్కరాల్లో ఎంటర్ అయ్యారు. తర్వాత 2008లో తుంగభద్ర పుష్కరాలు జరిగాయి. 2004 కృష్ణా పుష్కరాల్లో ఈ మంటపం అయింది. తర్వాత 2016లో స్వర్గీయ సిహెచ్ ఉదయమోహన్ గారు బాగా శ్రమపడి రోడ్డు వేయించి, లైట్లు వేయించి, వెనక షెడ్లు తయారు చేయించేసి అక్కడ ఏపీ టూరిజం హోటల్ కట్టించి దానిలో బోట్లు పెట్టించి చేశారు. ఇంకా ఈ హోటల్ ఎవరు పట్టించుకోవాలి లేక టూరిజం హోటల్ మూతపడడం జరిగింది. ఈ ఆలయం బయటపడిన తర్వాత 887 అడుగులు వస్తే గుడి చుట్టూ నీళ్లు ఉండి లోపలికి ఊట రాని సమయం అన్నమాట. ఆ సమయంలో నీళ్లు పంపింగ్ చేసి అంతా కడిగించి ఒక 100 మంది కూలీలతో క్లీనింగ్ చేసి అంత నీట్గా శుభ్రపరచడం జరుగుతుంది. అయిన తర్వాత ఒక వారానికి డ్రై అయిన తర్వాత ఇక్కడ కరెంటు వసతి ఏర్పాటు చేయడము, గ్రిల్లులు ఏర్పాటు చేయడం చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ ఏమంటే నవంబర్లో కార్తీక మాసంలోనే బయటపడింది. ఈసారి నీళ్లు లేటుగా పోవడంతో ఆలయం బయటపడడానికి లేట్ అయింది. ఇంకోటి ఏమంటే కస్తూరి తిరునాళ వస్తే ఈ సరసన పందిరి వేసేవాడు అక్కడికి షిఫ్ట్ అయిపోతాడు. ఈ పక్క పక్క ఊరే సోమశిల, సోమేశ్వరం. ఇక్కడ వచ్చేసి భీముడు 5 లింగాలు తెచ్చే సమయానికి సిద్ధేశ్వరం, మల్లేశ్వరం, కపిలేశ్వరం, సోమేశ్వరం, సంగమేశ్వరం అని 5 క్షేత్రాలు అయ్యాయి. మల్లేశ్వరం ఏమో ఆ కనపడే తిప్ప, సోమేశ్వరం ఏమో ఇక్కడ ఉంటుంది. మనలోకి వచ్చేసి కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలోకి కపిలేశ్వరం, తర్వాత సిద్ధేశ్వరం, సంగమేశ్వరం వచ్చాయి. కపిలేశ్వరం లింగము, సిద్ధేశ్వరం లింగం జూపాడు బంగ్లాలో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ సెట్ చేసుకుపోయింది. ఇది మాత్రం ఇక్కడ ఉంది. రూపాల సంగమేశ్వరాలయమైన పైన చెట్టు దగ్గర ఉందండి. ఇది కర్నూలు జగన్నాథ గట్టు మీద పెట్టారు. శ్రీశైలం ఇట్లా పోవాలి.
డ్యామ్ దగ్గర పాతాళగంగా దగ్గర కలిసే పాయ ఇదేనా?
ఇదేమో ఇదే వాటర్. 4 నదులు తుంగాభద్ర శృంగేరిలో పుట్టి హంపి, మంత్రాలయం, అలంపూర్కి వచ్చేటప్పటికి సన్నది సంగమం. ఈ భవనాశిని ఇట్లా సర్పాకారంలో వచ్చి తోకభాగం అహోబిలం అయితే ఇక్కడ 7 శిరస్సులు 7 నదులు.
అందుకు మనకు ఇదేమంటే ఈ భవనాశిని నది అనేదాన్ని నదము అని పిలుస్తారు. నదులు మామూలుగా పడమర నుంచి తూర్పుగా ప్రవహిస్తాయి. ఇదొక్కటి మాత్రం తూర్పు నుంచి పడమరగా వస్తుంది. బ్రహ్మపుత్ర నది కూడా అంతే. అంటే సముద్రంతో సమానమైన నది అన్నమాట. నదులు నదములు అని పిలుస్తారు. గడ్డి మొలచడం వల్ల లోపలికి సిల్ట్ రాకుండా ఉంటుంది. ఆవులు మేస్తాయి. దీన్ని దున్నారు. నేను లాస్ట్ ఇయర్ నుంచి. ఇంకోటి ఏమంటే అక్కడ రామాలయం ఉందమ్మా. ఆ రామాలయం నుంచి దీనికి లింక్ ఇస్తే ఇదంతా లెవెల్ చేసుకుంటూ వస్తే అక్కడ కాళమ్మ ఘాట్ అని ఒకటి ఉంది. కాళమ్మ ఘాట్ దగ్గర ఒక ఎత్తుగా అరుగు కట్టి అమ్మవారి విగ్రహం పెడితే తర్వాత అక్కడ రాముని దేవాలయం అంతా క్లీన్ చేసి లెవెల్ చేసుకుంటూ వస్తే ఈశాన్య మార్గం అవుతుంది. ఈ గుడికి వాస్తు పెరుగుతుంది అన్నమాట. నేను వద్దంటే కూడా ఈ పొలం దున్నడం జరిగింది.
ఎప్పుడు
దేవుడి మాన్యం రీసెంట్గా 10 రోజులు అయిందమ్మా.
ఎవరు దున్నారు?
ఇక్కడ ఒక రైతు.